శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ప్రతిభకు కాదేది అనర్హం అని అటెండర్ టూ అసిస్టెంట్ ప్రొఫెసర్. ఇదండి, ఇది వాస్తవ కథ, నిన్న మొన్న జరిగిన కథ, తాజా కథ. కోర్టులో క్లాస్ 4 ఉద్యోగిగా పనిచేస్తున్న ఓ 20 ఏళ్ల బాలుడి జీవిత కథ ఇది అండి. మరి బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన ఆ బాలుడు ఒక జానపద గాయకుడు, రచయిత, ఇక్తారా తుంబి అని పిలువబడే పంజాబీ సాంప్రదాయ సంగీత కళాకారుడు కూడా. మరి చిన్నతనం నుండే రచనలపై ఆసక్తి కారణంగా ఎన్నో రచనలు చేస్తూ జానపద గాయకుడిగా సంగీత కళను భారతీయ రేడియో మరియు టెలివిజన్లో ప్రదర్శిస్తూ ఉండేవాడు. కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా 9వ తరగతి వరకు మాత్రమే చదివి ఉన్నత విద్యను అభ్యసించలేక తన ప్రదర్శనల ద్వారా వచ్చే అరకొర సంపాదనతో ఇల్లు గడిపే పరిస్థితి వచ్చింది అతనికి. అలాగే ఇల్లు గడిచే పరిస్థితి లేకపోవటంతో ఏదో ఒక పని చేయటం తప్ప వేరే మార్గం లేకపోయింది పాపం అతనికి. తన మొదటి ప్రయత్నంతో కోర్టులో అటెండర్ ఉద్యోగం సంపాదించాడు మనవాడు. ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుండి న్యాయమూర్తి వద్ద ఎంతో కష్టపడి పనిచేస్తున్నప్పటికీ తన స్థాయి కారణంగా న్యాయమూర్తి తనకు సరైన గౌరవం ఇవ్వలేదన్న భావన కలిగింది. అంతే, అటెండర్ కదా, అలాగే ఉంటుంది. మరి రోజంతా విధి నిర్వహణలో సమయం వెచ్చిస్తున్నందున తన నైపుణ్యాలను కోల్పోతున్నానన్న బాధ అతనిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఉద్యోగం తప్పనిసరి అని నిర్ణయం చేసుకున్నాడు. ఓ రోజు న్యాయమూర్తి ప్రవర్తనతో విసుగు చెంది అటెండర్ ఉద్యోగానికి రాజీనామా చేసేసాడు మనవాడు. ఆ సంఘటన తర్వాత ఆ బాలుడు తన ఆత్మకథను మైసాన్ జడ్జి డా అర్ధాలి అని తన మాతృభాష అయిన పంజాబీ భాషలో రాసుకున్నాడండి. అయితే అతనే నిందర్ షుకియాన్వి అంటే ఒక అటెండర్ స్థాయి నుండి ప్రొఫెసర్ స్థాయికి ఎదిగిన క్రమం ఎందరికో స్ఫూర్తిదాయకం. 9వ తరగతి వరకు మాత్రమే చదువుకున్నప్పటికీ ముగియాన్వి 69 పుస్తకాలు రాశాడండి ఒక్కసారి. తన ఆత్మకథలో భారత న్యాయ వ్యవస్థలో క్లాస్ 4 ఉద్యోగులను వ్యక్తిగత సేవకులుగా ఎలా ఉపయోగిస్తారో కూడా తన గ్రంథాలలో అభివర్ణించాడు. ఈ పుస్తకం చాలా ప్రజాదరణ పొందటమే కాదు, అతని ఆత్మకథ I was a సర్వీస్ టు ఏ జడ్జి అనే ఆంగ్లంతో పాటు 15 భారతీయ భాషల్లో కూడా ట్రాన్స్లేట్ చేయబడింది. తర్వాత గురునానక్ దేవ్ విశ్వవిద్యాలయం, పంజాబీ విశ్వవిద్యాలయం మరియు ఢిల్లీ విశ్వవిద్యాలయంతో సహా అనేక విశ్వవిద్యాలయాలు ఆయన రచనలను వారి పాఠ్యాంశాల్లో చేర్చుకున్నారు. మరి 12 విశ్వవిద్యాలయాల్లో ఎంఫిల్ మరియు పిహెచ్డి విద్యార్థులు ఆయన రచనలపై పరిశోధనలు నిర్వహించడం కూడా ప్రారంభించారు. అటెండర్ నుంచి ప్రొఫెసర్గా ఎలా ఎదిగారు తెలుసుకోవాలంటే ఈ క్రింది విషయాలను మనం ఇప్పుడు చెప్పుకోదగ్గవి తప్పనిసరిగా వినాల్సిందేనండి. కోర్టు ఉద్యోగానికి రాజీనామా చేసిన తర్వాత పంజాబ్ భాష విభాగంలో తోటమాలిగా చేరాడు. అక్కడ అతని పని మొక్కలకు నీరు పెట్టడం, అతని పని ఏంటంటే అక్కడ మొక్కలకు నీరు పెట్టడం, తోటను చూసుకోవటం మాత్రమే. అలాగే మరి షుగియాన్వి ఇక్తారా తుంబి వాయించడంలో ప్రావీణ్యత కలిగినందున సాహిత్య విభాగంలో జరిగే కార్యక్రమాల్లో ఇక్తారా వాయించేవాడు. అతి తక్కువ సమయంలోనే సంగీత వాయిద్య కళాకారుడిగా అత్యంత ప్రజాదరణ కూడా మనవాడు పొందారు. ఒక తోటమాలి ఇంత ప్రజాదరణ పొందటం ఏంటని కొంతమంది అధికారులు అసూయపడి అతన్ని తోటమాలి ఉద్యోగం నుంచి తొలగించేసేశారు. ఇది మామూలే కదా, ఈ లోకంలో ప్రతిభ ఎక్కడుంటే అక్కడ ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉంటుందని. అలాగే ఇతని విధంలో కూడా జరిగింది. టాలెంట్ ఉన్నోడిని ఎవరు ఆపలేరు అన్నట్లు అతనికి పంజాబీ భాషపై పట్టున్నందున కాలక్రమేణా అతను ప్రభుత్వ భాషా శాఖ సభ్యుడిగా కూడా ఎంపికయ్యాడు. మొదటిసారిగా తన కార్యాలయానికి వెళ్ళినప్పుడు అతనిని తోటమాలి ఉద్యోగం నుండి తొలగించిన అదే అధికారి అతన్ని మిస్టర్ నిందర్ షుగుయానీజీ అని పిలవడం ప్రారంభించాడు. మరి నిందర్ షుగుయాన్వి సాధారణ జీవితం నుండి సాహిత్య ఔన్నత్యానికి ఎదగటం పంజాబీ సంస్కృతి, భాష మరియు సాహిత్యం పట్ల అతనికి ఉన్నటువంటి అంకిత భావానికి నిదర్శనంగా నిలిచింది. పంజాబీ సంస్కృతికి ఆయన చేసిన కృషిని గుర్తించి పంజాబ్ విశ్వవిద్యాలయం సాహిత్య రతన్ అవార్డుతో సత్కరించింది. అటెండర్గా తన కెరీర్ను ప్రారంభించి తన ఉద్యోగంతో పాటు ఉన్నత విద్యను అభ్యసించాడు. చివరికి పంజాబీలో మాస్టర్స్ డిగ్రీ కూడా అందుకున్నాడండి. మరి సాహిత్యం పట్ల ఆయనకున్న అభిరుచి 69 కంటే ఎక్కువ పుస్తకాలు అతను రాయటానికి దోహదపడింది. ఆయన రచనలపై అనేక లఘు చిత్రాలు కూడా నిర్మింపబడ్డాయి, షార్ట్ ఫిలిమ్స్. మరియు ఆయన పంజాబ్ జానపదాలు మరియు సంస్కృతిపై రీసెర్చ్ కూడా చేశారు. ఆయన నైపుణ్యాన్ని గుర్తించి ఐఏఎస్ మరియు పిసిఎస్ అభ్యర్థులకు ఉపన్యాసాలు ఇవ్వడానికి, అనుభవాలను పంచుకోవటానికి ఆయన్ను చాలా విశ్వవిద్యాలయాలు ఆహ్వానించాయి కూడా. మరి ఇటీవల కాలంలో ఆయన బాటిండాలోని సెంట్రల్ యూనివర్సిటీలో ప్రాక్టీస్ ప్రొఫెసర్గా నియమితులయ్యారు. మరి నిందర్ ప్రపంచవ్యాప్తంగా USA, UK, Canada మరియు ఆస్ట్రేలియా వంటి దేశాలు పర్యటించి విదేశీ సంస్కృతుల గురించి నేర్చుకుంటూనే తన సొంత సంస్కృతిని విదేశాలకు ప్రచారం చేశాడు కూడా. 1994లో భారత రాష్ట్రపతి ఎస్ గియానీ జైల్ సింగ్ అండి. 2001లో కెనడా ప్రధానమంత్రి శ్రీ జి క్రేచియన్ మరియు 2005లో యూకే ప్రధానమంత్రి శ్రీ టోనీ బ్లెయిర్ వంటి ఉన్నత స్థాయి ప్రముఖులచే సత్కరింపబడిన గౌరవం నిందర్ షుకుయానికి లభించింది. నిందర్ షుగుయాని యొక్క ఆత్మకథను నేను జడ్జి గారి సేవకుణ్ణి అన్న పేరుతో డాక్టర్ రహీం పఠాన్ ఖాన్ తెలుగులో కూడా అనువదించాడండి. తెలుగులో కూడా నిందర్ షుగుయాని యొక్క ఆత్మకథ ఉంది, నేను జడ్జి గారి సేవకుణ్ణి అన్న పేరుతో. కావాలంటే చదువుకోవచ్చు మన గ్రంథం. ఆసక్తి గలవాళ్ళు, పాఠక ప్రియులు, పుస్తక ప్రియులు. జీవితం తరచుగా ఊహించని మలుపులు తీసుకుంటుంది మరియు విజయం కోసం కొన్నిసార్లు తీవ్ర ప్రతికూల క్షణాల నుండి ఉద్భవిస్తుంది విజయం. అది తథ్యం. విజయం కోసం మనం ఎంతో పోరాడాలి. కొన్నిసార్లు తీవ్రమైన ప్రతికూల వాతావరణాలు ఏర్పడతాయి, తీవ్ర ప్రతికూల దుష్టశక్తులు ఏర్పడతాయి, తీవ్ర ప్రతికూల క్షణాలు కూడా ఎదురవుతాయి మనకి. మరి ఆశయం కోసం నిరంతరం కృషి చేసినప్పుడు అనుకున్నది సాకారం అవుతుంది. డబ్బు లేదని చింతించకుండా ఉన్న వనరులతో సాధన చేస్తే విజయం పాదాక్రాంతం అవుతుంది, అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది అండి. ఇది తప్పనిసరిగా అందరికీ చేరేటట్టుగా చేయాలి. ఇది నా మిత్రుడు కోట దామోదర్ నాకు పంపించారు. దాన్ని యథాతథంగా నేను మీ ముందు ఉంచానండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.